Jubilee Hills ఎన్నికల్లో ఈరోజు నుంచే నోటిఫికేషన్ విడుదలైపోయింది. ఆల్రెడీ చాలామంది నామినేషన్లు చేస్తున్నారు. ఇక్కడ షేక్పేటలో తెరిచారు. నెక్స్ట్ కౌంటింగ్ వచ్చేసి యూసుఫ్ గూడ మన ఇండోర్ స్టేడియంలో ఉంటుంది. లెవెన్ తర్వాత ఫలితాలు వస్తాయి. ఇకపోతే కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్ ఆల్రెడీ బరిలో దిగాడు. చాలామంది ఆశావాహులు వచ్చారులే నాకు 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 అని, కానీ ఎందుకో నవీన్ యాదవ్ వైపు అయితే ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. బీజేపీ అంటారా, దీపక్ని తీసుకుందాం అనుకుంటున్నారు లాస్ట్ వరకు. బట్ కీర్తిరెడ్డి, మాధవిలత, దీపక్ రెడ్డి పేర్లు వచ్చినా కూడా ఇంకా ఏదో జరుగుతూ ఉంది. వాళ్ళు ఇంకా ఏంటో అంటే లాస్ట్ మినిట్ వరకు ఆగుతున్నారు. ఎందుకనేది చూద్దాం, వాళ్ళ ఇష్టం. బీఆర్ఎస్ ఆల్రెడీ సానుభూతి ప్రకటించేసింది, అభ్యర్థిని కూడా ఖరారు చేసేసింది. మరి ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఎంఐఎం మద్దతు ఎవరికి? ఎందుకంటే సి ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కమ్మ సంఘం ఉంది. కమ్మ ఓట్లే కనీసం ఒక యాభై వేల వరకు ఉంటాయి, ముప్పై నుంచి యాభై వరకు. అండ్ ముస్లిం ఓటర్లు లక్ష మంది ఉన్నారు. మరి ముస్లిం ఓటర్లు లక్ష మంది ఉన్నారు కాబట్టే లాస్ట్ టైం అజారుద్దీన్ ఇలాంటి వాళ్ళందరినీ నిలబెట్టింది. ఎంఐఎం మద్దతు ఎవరికి ఇస్తే వాళ్ళు నిజం గెలుపు ఖాయం చేసుకోవచ్చు. మరి ఎంఐఎం మద్దతు ఎవరికి ఇస్తుంది? కాంగ్రెస్కి ఇస్తుందా అంటే సి లాస్ట్ మినిట్ వరకు అసద్ ఇంతకుముందు ఏం చెప్పాడు అంటే, అసదుద్దీన్ ఓవైసీ రేవంత్ రెడ్డితో మాకు సంబంధాలు బాగానే ఉన్నాయి అని చెప్పాడు. తర్వాత పొత్తు ఉంటుందా అంటే పొత్తేం లేదు, మద్దతు ఉంటుందా అంటే మద్దతు ఏం లేదు, వాళ్ళ అభ్యర్థిని ప్రకటిస్తారా అంటే చెప్పలేము. ఇలా ఉంది పరిస్థితి. సో టూ డేస్లో ఆయన సీఎం రేవంత్ రెడ్డిని కలవాలి, వాళ్ళ నియోజకవర్గంలో కొన్ని సమస్యల గురించి మాట్లాడుకోవాలి. మరి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా రేవంత్ రెడ్డి గారిని కలవబోతూ జూబ్లీ హిల్స్ గురించి ఏమైనా నిర్ణయం తీసుకుంటారా, రేపు ఎల్లుండి ఏమైనా ప్రకటిస్తారా చెప్పలేము. Why because Naveen Yadav అంటావా ఎంఐఎంకి మంచి ఫ్రెండ్షిప్ ఉంది, because last time M I M నుంచే తను నిలబడ్డాడు. తర్వాత ఇండిపెండెంట్ కూడా ఒకసారి ట్రై చేశాడు. ఈవెన్ దో అంటే ఆ పదేళ్ల నుంచి ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఆ పదేళ్ళుగా నియోజకవర్గం ప్రజలందరికీ బాగా తెలుసు, అందరికీ తెలుసు. ఇక చిన్న శ్రీశైలం యాదవ్ గారు అంటారా, శ్రీశైలం యాదవ్ గారు అయినా అసలు ఆయన తెలియని మనిషి అంటూ ఉండదు. ఆ ఏరియాలో సినీ ప్రముఖులైనా, రాజకీయ ప్రముఖులైనా, వ్యాపారస్తులైనా సరే అందరికీ సహాయం చేసిన చెయ్యది. ఎవరు ఏ ఎలాంటి సహాయం కోసమైనా ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళు, ఈయన కూడా కాదనకుండా చేసేవాళ్ళు. నెక్స్ట్ ఆ ఏరియాలలో అంటే అప్పట్లో పి జనార్దన్ రెడ్డి గారు మీకు గుర్తుంటే దూకుడు సినిమా కూడా ఆయన బేస్ చేసుకుని తీశారని అంటారు. బేసికల్లీ చిన్న కటింగ్ షాప్ అయినా పాండబ్బా ఓపెనింగ్ అయినా పిలిస్తే వెళ్ళేవాళ్ళు, చలివేంద్రం ఓపెనింగ్ కూడా పిలిస్తే వెళ్ళేవాళ్ళు. అంటే ఎప్పుడు అందుబాటులో ఉండేవాళ్ళు. రోజు మార్నింగ్ కూర్చున్నాడంటే అంత వంద రెండు వందల మంది పేపర్లు అవి ఇవి ఫైళ్ళు పట్టుకొని వచ్చేవాళ్ళు, వాళ్ళందరినీ పలకరించి వెళ్ళేవారు. ఇలాంటి ఒక మాట ఉంది. సేమ్ ఈయన ఎమ్మెల్యే కాకపోయినా పొద్దున్న లేస్తే అంతమందికి అన్ని పనులు చేసి పెడతా ఉంటాడు అనమాట. సో ఎమ్మెల్యే అయితే ఇంకా బాగా చేస్తారు కదా అన్నట్టుగా వాళ్ళకి అనిపించింది. ఇకపోతే అసదుద్దీన్ ఓవైసీ మద్దతు కాంగ్రెస్కు ఉంటే లక్ష మంది ముస్లిం ఓటర్లు, సి యాక్చువల్గా ముస్లిం ఓటర్లు ఖచ్చితంగా ఎంఐఎంకే వేయాలన్న రూల్ అయితే ఏం లేదు. ఆ ముస్లింలందరికీ నవీన్ యాదవ్ కూడా బాగా సన్నిహితుడే. అండ్ కమ్మ సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి మాగంటి మిసెస్కే వేయాలనే ఓటేం లేదు. ఎందుకంటే because వాళ్ళకు కూడా నవీన్ యాదవ్ సుపరిచితుడే. ఇంకా చెప్పాలంటే కాకపోతే ఇక్కడ నవీన్ యాదవ్కు ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ మంది ఆశావాహులు వచ్చేసరికి వాళ్ళు అధికారికంగా నవీన లోపల కొంచెం ఏదో ఉంటుంది. అంటే మళ్ళీ ఒకవేళ ఓడిపించ మేము సరిగ్గా ఆయనకి సపోర్ట్ చేయలేదని తెలిసింది, ఆయన గెలిచాడు పొరపాటున, అమ్మో మమ్మల్ని ఏం చేస్తాడన్న భయం కూడా ఉంటుంది. సో ఇట్లా బిక్కు బిక్కు అనుకుంటున్న వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్లోనే. అదే మైనస్, అంతకు మించి వేరే పార్టీలతో ఏం ప్రాబ్లం లేదు, చాలా హ్యాపీగా ఉన్నాడు. అండ్ నెక్స్ట్ ఇక మిగతా మిగతా వాళ్ళు అంటావా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఎవరికైతే కొంచెం ఇది ఉందో వాళ్ళని బీఆర్ఎస్ రెచ్చగొట్టి, అంటే బీసీలు కానీ లేకపోతే మిగతా వాళ్ళని, ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్డు ఉంది, రీజనల్ రింగ్ రోడ్డులో ఆ రైతులకి సరిగ్గా అనుకున్న రేంజ్లో వాళ్ళని సాటిస్ఫై చేయలేదు అని ఒక వార్త వస్తుంది. వాళ్ళందరిని ఒక వంద మందిని తీసుకొచ్చి రెండు వందల వేల మందిని తీసుకొచ్చి వాళ్ళందరి చేత నామినేషన్లు వేయిద్దామని చెప్పేసి ఇంకో ప్లానింగ్ కూడా ఉంది. ఇది ఇదొక కన్నింగ్ ప్లాన్ చెప్పాలంటే. కానీ వీళ్ళ వల్ల ఏం జరిగిందంటే ఒకసారి కవితను ఓడిపించారు పసుపు రైతులందరూ కలిసి రెండు వేల ఐదు వందల నామినేషన్లు వేసి. అంటే కన్ఫ్యూజన్ ఉంటుంది తెలుసా. ఇప్పుడు నవీన్ యాదవ్ ఓకేనా, నవీన్ యాదవ్ పేరుతో ఉన్న వాళ్ళందరినీ తీసుకొస్తారు, దీపక్ రెడ్డి పేర్లతో ఉన్న వాళ్ళని తీసుకొస్తాడు, లేదా ఫర్ ఎగ్జాంపుల్ ఇంకెవరన్నా ఎవరెవరైతే నిలబడుతున్నారో వాళ్ళ పేర్లు ఉన్నోళ్ళనే నామినేషన్లు వేయిస్తారు. వంద మంది నవీన్ యాదవ్లు ఉంటే ఏ ఏ నవీన్ యాదవ్కి వేయాలో అర్థం కాదు. ఎన్నికల కమిషన్ అన్ని గుర్తులు ఇచ్చేయాలి. వీళ్ళది ఎలాగో చెయ్యి చెయ్యికి తగ్గట్టుగా ఏదైనా కనిపించింది అనుకో కొంతమందికి. అందుకే లాస్ట్ టైం కేసీఆర్ అందరికీ కంటి ఆపరేషన్లు చేయించాడు, ఇట్లా చూసి ఓట్లేయండి అని. సో ఏదన్నా మిస్టేక్ జరిగినా అంటే రోడ్ రోలర్ గుర్తు, చపాతీ కర్ర ఉన్నా అది కారేమో అనుకొని వేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా అలాంటి పొరపాట్లు కూడా జరగొద్దని చెప్పేసి ఆయన కంటి ఆపరేషన్ చేయించుకున్నాడు. బట్ ఇప్పుడు అట్లాంటిది ఏం లేదులే. ఈవెన్ దో ఆల్రెడీ ఆయన ప్రచారం చేసుకునేటప్పుడు చెప్తారు చేయి గుర్తుకు వేయండి, ఇది ఇట్లాంటివి ఏమి ఉండవు. ఒకవేళ ఎక్కువ నామినేషన్స్ అయితే కొంచెం అంటే చదువు రాని వాళ్ళు, పేదవాళ్ళు, వృద్ధులు, ఇట్లాంటి వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళు కూడా బోల్డంత మంది ఉన్నారు జూబ్లీ హిల్స్లో. జూబ్లీ హిల్స్ అంటే అందరూ ఆ రిచ్ రిచ్ అనే అనుకుంటారు, కానీ స్లమ్ బోల్డ్ అంత ఉంది, చాలామందికి తెలియదు. సో అట్లా ఈ రకంగా చూసుకుంటే ఈ ఉప ఎన్నిక అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఓవైసీ గారి మద్దతు రెండు రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. ఆల్రెడీ వాళ్ళు నోటిఫికేషన్లు రిలీజ్ చేశారు కాబట్టి ఎవరెవరైతే నామినేషన్కి వెళ్తున్నారో కూడా వార్తలు వచ్చేస్తాయి. ఈ రేపు ఎల్లుండి కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు, ఇంకా వీళ్ళే, ఇంకా ఇదే జరగబోతుంది అనేది. ఆ తర్వాత వి అభ్యర్థులు ఒకసారి ఖరారైన తర్వాత సర్వే వాళ్ళు వస్తారు. వాళ్ళు సర్వేలు చేసుకొని ఎవరు గెలుస్తారు ఏంటి అనేది తెలుస్తారు. ఆ తర్వాత సర్వేలను నమ్ముకొని మన మైండ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత రిజల్ట్ కూడా కొద్ది రోజుల్లో ఏం లేదు, రెండు వారాలు అయితే వచ్చేస్తుంది. సో ఎవరు గెలుస్తారు ఏంటి అనేది ఈజీగా అర్థమైపోతుంది. Thank you so much.